లలితా సహస్రంలో చదువుతారు, మూలాధారేక రుధిర బ్రహ్మ గ్రంథి విభేదిని, మణిపూరాంతరుధిర విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరుధిర రుద్ర గ్రంథి విభేదిని, సహస్రారాంబుజారూఢ సుధాసారా వివర్షిణి. అంటే జంతు జన్మలు అయిపోయి మాకు ఆత్మ భూమి మీదకి వచ్చాక శిలలుగా, ఖనిజాలుగా, వృక్షాలుగా, భూచరాలుగా, జలచరాలుగా, పక్షులుగా, నాలుగు కాళ్ళ జంతువులుగా రకరకాల జన్మలు తీసుకుని రకరకాల అనుభవాలు పొంది పాఠాలు నేర్చుకుని మానవ జన్మలోకి వస్తుంది. ఈ వచ్చినప్పుడు చూడండి, మానవుడు వెన్నెముక ఎట్లా ఉంటుంది? నిటారుగా ఉంది. ఈ నిటారుగా అంటే ఒక్కొక్క చక్రం. చక్రం అంటే ఏంటి? అక్కడ చక్రాలు ఉండవండి, నాడుల కూడళ్ళు, నాడుల జంక్షన్స్. అది ఎక్కడుందా శక్తి? మూలాధారంలో ఉంది. కానీ మనం జన్మ తీసుకున్నాక నేర్చుకునే జ్ఞానాన్ని బట్టి మరి ఒక జన్మకి సూది మనంత కూడా పైకి రాదట. అందుకే ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే పరాశక్తి రూపంలో ఉన్న విశ్వశక్తి అది శ్వాస కరెక్ట్గా రెండు ముక్కు రంధ్రాలకుండా మనం కరెక్ట్గా తీసుకుంటామో అప్పుడు ఆ ప్రేరణ శక్తి ఆ లోన ఉన్న ఆ లలితమ్మని టచ్ చేస్తుంది. కుండలిని శక్తి టచ్ చేయగానే అక్కడున్న బ్రహ్మ గ్రంథి విడిపోతుంది. విడిపోయి కొంచెం పైకి వస్తుంది. అలా పైకి ధ్యానం చెయ్యగా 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 మళ్ళా మణిపూరకం దగ్గర విష్ణు గ్రంథి ఉంది. ఇవన్నీ ముళ్ళండి. ఆ మళ్ళా ప్రాణశక్తి టచ్ చేయగానే అది ఊడిపోతుంది. దానికి ఏం ఆపరేషన్లు ఉండవండి, ప్రాణశక్తితోటే విడగొట్టుకోవాలి. అలా మెల్లిమెల్లిగా ఒక చక్రం దాటుతూ ఆజ్ఞాచక్రం దగ్గర రుద్ర గ్రంథితో ముడిపడి ఉంటుంది. అందుకే ఎడ పింగళ సుషుమ్న మూడు కలిసే త్రిపుటి అంటారు, ఇక్కడ ఉంటుంది. నువ్వు ఇంకా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఈ శక్తి సహస్రారణ స్థితికి చేరినప్పుడు నువ్వు బ్రహ్మజ్ఞానం పొంది బ్రహ్మాండం అంతా దర్శిస్తావు. ఎక్కడి వరకు వచ్చాక ఆత్మదర్శనం కలుగుతుంది. మరి ఎక్కడికి చేరుకుంటే శక్తి బ్రహ్మాండం అంతా దర్శిస్తాం.